తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ఉండి అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలండి.
తప్పకుండా అమ్మ. కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. వీరికి 9వ స్థానంలో గురువు రావడము, 6వ స్థానంలో శని భగవానుడు ఉండడము చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నవి. కానీ మరి యొక్క గ్రహాలు కుజుడు, బుధ, శుక్ర, సూర్యగ్రహాలు మారేటువంటి సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటవి. అవి ఎలాంటివి అనేది మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. ముందుగా వీరికి ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి 1 మినిట్లో తెలుసుకుందాం. ఏ పని చేసినా అవలీలగా నెరవేరేటువంటి పరిస్థితి, ఉద్యోగంలో లాభాలు, కొత్త పనులు ఆరంభించుట, అన్ని వ్యాపారాలందు మంచి లాభాలు, ప్రయాణాలలో లాభాలు, బంధువులతో కూడి ఉండుట, నూతన వ్యక్తుల పరిచయాలు, వాయిదా పడ్డటువంటి పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, భార్యాభర్తలలో ఉండేటువంటి కలహాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా వెళ్ళిపోయి మంచిగా ఉండేటువంటి పరిస్థితి, దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి, మనస్సునందు కానీ ఎంతో సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి, కుటుంబంతో మంచి కాలక్షేపము, అదేవిధంగా తీర్థయాత్రలు వెళ్ళేటువంటి పరిస్థితి, చక్కటి గౌరవము ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది ఈ యొక్క కన్యారాశి వారికి. ఏది గురువు శని మంచిగా ఉన్నారు కనుక. మరి ఈ యొక్క గ్రహాల మూలకంగా ఒకసారి మనం చూసుకున్నట్టయితే మరి వీరికి ఈ యొక్క కుజ భగవానుడు 8వ స్థానానికి రావడం జరిగింది. సప్తమాత ఉండేటువంటి యొక్క కుజుడు 8వ స్థానం రావడం చేత కన్యారాశి వారికి కోర్టు సమస్యలు ఏదైతే ఉన్నాయో అందులో విజయము దొరికేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే కొంచెము శ్వాసకోశ ఇబ్బందులు, అదేవిధంగా రుణ బాధలు, కార్య ప్రతికూలత, అగౌరవము ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇంకా కన్యారాశి వారికి 11వ స్థానం మీద కుజుంది నీచ దృష్టి పడుతుంది. మరి 11వ స్థానం మీద నీచ దృష్టి పడడం చేత కాస్త సంతోషంగా ఉండేటువంటి వారు కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, కార్యాలలో కాస్త ప్రతికూలత, ధన నూతన వస్త్ర లాభాలలో ఇబ్బందులు, అంటే కొనాలి అని అనుకునేటువంటి సందర్భంలో డబ్బులు సరైనటువంటి సమయంలో చేతికి అందని పరిస్థితి, వ్యాపారంలో మైనస్ వాతావరణం ఉండేటువంటి పరిస్థితి
అంటే ఆర్థికంగా సరిగ్గా ఉండదంటారా?
ఉండే కొన్ని కొన్ని ఈ నెల మందం, ఈ నెల నెల 15 రోజుల మందం.
అటు పిమ్మట కన్యారాశి వారికి ఈ యొక్క కుజ భగవానుని యొక్క దృష్టి చేత, సప్తమ దృష్టి చేత 7వ స్థానము అంటే వీరికి 2వ స్థానంలో ఉన్నాడు కనుక దుష్టులతో అకారణ కలహాలు, ప్రమాదాలు, కార్యవస్తు నాశనాలు ఉన్నవి. చక్కటి పేరు ఏదో రకంగా మైనస్ అయ్యేటువంటి పరిస్థితి. ఆల్ ఆఫ్ సడన్గా తొందరపాటి నిర్ణయాల వలన మాటతో ఇబ్బందులు, కాస్త ఆలోచించి మాట్లాడాలి. మీకంటే చిన్నవారితో గొడవలు ఏమైనా అనూహ్య గొడవలు ఏర్పడేటువంటి సందర్భంలో ఆచితూచి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఏ విధంగా ఉంటుంది?
ఉద్యోగంలో మార్పులు ఈ యొక్క సూర్యుడు కూడా వీరికి 10వ స్థానంలోకి 15వ తారీఖు తర్వాత వస్తున్నాడు కనుక ఎంతో కొంత మార్పులు చేర్పులు ఉన్నాయి. కార్యసిద్ధి, కుటుంబంలో శుభము, మహనీయుల కలయిక, అదేవిధంగా సంఘంలో గౌరవాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. జాబ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ కానీ అక్కడ ఏదైనా గొడవలు ఏర్పడ్డా కూడా కాస్త ఓపికతో ఉండండి. ఎందుకు అంటే అనుకున్నటువంటి పనులు కొంచెం ఆటంకాలు ఏర్పడుతున్నాయి కన్యారాశి వారికి. గురువు మారినప్పటికీ కూడా అక్కడ సూర్యుడు ఉన్నాడు కనుక ఎంతో కొంత మైనస్ వాతావరణం అయితే ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది కనుక బీ కేర్ఫుల్ కన్యారాశి వారికి. మరి యొక్క శుక్రుడు వీరికి ఈ యొక్క 9వ స్థానంలో 10వ స్థానంలో ఉండడం చేత కాస్త లవ్ రిలేటెడ్ ఇబ్బందులలో కాస్త మైనస్ వాతావరణం ఏర్పడడం కావచ్చును. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగ భ్రష్టత అయితే ఉన్నది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క ఇంకా చూసుకున్నట్టయితే అస్వస్థత అంటే కాస్త హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే గోచరిస్తూ ఉన్నవి. ఏదో పని చేసి చేతగాక పోకుండా అలసిపోయేటువంటి పరిస్థితి. ఎంతో కొంత పని చేస్తేనే కాస్త ఆయాసం రావడం కానీ మీ వల్ల వేరే వారికి ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
మొత్తం మీద కోర్టు సమస్యలు ఉండేటువంటి వారికి తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారం కూడా ఏంటండి అసలు?
కనుక వీరికి తప్పకుండా కూడా కుజ సంబంధిత దానం కానీ, కుజ సంబంధిత ఏదైతే వస్త్రాలు, ఎరుపు రంగు వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి వీరు ధరిస్తూ ఉండాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడము లేదా ఎరుపు రంగు వస్త్రాలు దానంగా ఇవ్వడం. కుజుడు సొంతింట్లో ఉన్నాడు కనుక దానంగా ఇవ్వకూడదు, ధరించండి, మంచి ఫలితాలు ఉంటవి. ఎరుపు రంగు పుష్పాలు కానీ లేదా మనకు అగరబత్తులు దేవాలయాల్లో మనకు ధూపం వేస్తారు కదా, ఆ ధూపాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి.
అవును.
దేవాలయంలో మంచి స్మెల్ ఉండేటువంటి అగరబత్తులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.